Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక దీనిలోని ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Indian Post Payment Bank Limited నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలోని నలభై ఏడు ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకైతే జారీ చేశారు. ఇక NewDelhi లోని post payment bank limited contract పద్ధతిలోని దేశవ్యాప్తంగా ఉన్న IPPB శాఖలోని ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకైతే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక ఖాళీ వివరాలు చూసుకుంటే కనుక ఎగ్జిక్యూటివ్లోని నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే ఇరవై ఒకటి, ఈడబ్ల్యూఎస్లో అయితే నాలుగు, ఓబీసీ కేటగిరీలో అయితే పన్నెండు, ఎస్సీ కేటగిరీలో అయితే ఏడు, ఎస్టీ కేటగిరీలో అయితే మూడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఏదైనా విభాగంలోని గ్రాడ్యుయేషన్ పాస్ అయి ఉండాలి. ఇక ఈ విషయం చూసుకుంటే కనుక ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటి నుండి ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక శాలరీ విషయం చూసుకుంటే కనుక నెలకు ముప్పై వేల రూపాయలు అయితే ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక ఇది ఆన్లైన్ టెస్ట్, అదేవిధంగా గ్రూప్ డిస్కషన్, పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. ఇక అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. ఆ జనరల్ కేటగిరీ వారికి, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు అభ్యర్థులకైతే నూట యాభై రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇక ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ అప్లికేషన్ అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.